RS telugu channelకి స్వాగతం. పిల్లలు, ఇంతకు ముందు వీడియోలో మనం అచ్చులు ఎలా రాయాలి అనే విషయాలను గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు మనము తెలుగు చదవడం రాయడం ఎలా అనే ఈ వీడియో ద్వారా hallulu ఎలా రాయాలి, ఎలా చదవాలి, ఎలా గుర్తుపెట్టుకోవాలి అనే విషయాలను గురించి తెలుసుకుందాం. మరి పిల్లలు, మీరందరూ ఇక ఆలస్యం చేయకుండా పెన్ను బుక్కు తీసుకొని సిద్ధంగా ఉండండి. పిల్లలు, మీరందరూ కూడా అచ్చులు నేర్చుకున్నట్టే కదా? అయితే సరే, ఇంతకు ముందు వీడియోలో మనము అచ్చులు నేర్చుకున్నాం కదా, అవి ఎంతవరకు గుర్తున్నాయో ఒక్కసారి పరీక్షించుకుందాం. మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందామా వాటిని? సరే, నేను ఇప్పుడు రాసి చూపిస్తాను. మీరు ఆ అచ్చులు గుర్తుపట్టి అవి ఏంటో టక్కున మీరు చెప్పగలగాలి. అర్థమైంది కదా పిల్లలు? ఇప్పుడు నేను రాస్తున్నాను కదా, ఈ అచ్చుని ఏమంటాము? ఏ. వెరీ గుడ్, చెప్పారు కదా మీరు కూడా. సరే, ఇప్పుడు ఇంకొక అచ్చుని చూడండి. వెరీ గుడ్, ఈ. ఏమని పలకాలి? ఈ. మరి ఈ అచ్చుని ఏమంటాము? చెప్పారా? వెరీ గుడ్, ఔ. మరి ఈ అచ్చుని ఏమని పలకాలి? వెరీ గుడ్, ఊ. మరి ఈ అచ్చుని ఏమని పిలుస్తాము? వెరీ గుడ్, I. ఈ అచ్చుని ఏమనాలి? రు. గుర్తుపట్టగలుగుతున్నారు కదా పిల్లలు? చెప్పండి. ఓ, ఆ. Very good. ఇప్పుడు హల్లుల గురించి తెలుసుకుందాం. నేను రాస్తూ ఉంటాను, మీరు గుర్తు పెట్టుకోవడానికి ట్రై చేయండి. జ. చెప్పండి, ఈ హల్లుని ఏమని పిలవాలి? ఖ. మరి ఈ హల్లుని? చ. జాగ్రత్తగా గమనించండి పిల్లలు. ఘ. మీరు ఒకటికి రెండు సార్లు చదువుతూ ఉండాలి. మరి ఈ అక్షరాన్ని ఏమని పిలుస్తాము అంటే ఇన్యా. ఏమనాలి? ఇన్యా. మళ్ళీ ఒకసారి చదువుదామా? జ, ఖ, చ, ఘ, ఇన్యా. ఇప్పుడు నేను రాస్తున్నటువంటి అక్షరాన్ని చూడండి, ఏమంటాము? క. ఈ హల్లుని ఏమనాలి? క. మరి ఈ హల్లుని ఏమంటాము? ఝ. నేను ఎలా పలుకుతున్నానో జాగ్రత్తగా గమనించండి. గ.
ఈ హల్లుని ఏమంటాము? డ. ఇక్కడ ఈ అక్షరాన్ని చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. డ. ఇప్పుడు నేను రాస్తున్న దాన్ని ఏమని పిలవాలి? హల్లుని అన్న, అన్న, అన్న. క, ఝ, గ, డ, న. అర్థమవుతుంది కదా పిల్లలు? మరి ఈ హల్లుని ఏమంటాము? ట, ట. ఇని, ఇని. మరి ఈ హల్లుని ఏమనాలి? ఢ, ఢ. మరి ఈ హల్లుని ఏమని పిలుస్తాము? ఛ, ఛ. ఈ హల్లుని ఏమనాలి? ఠ. మళ్ళీ ఒకసారి చూడండి. ట, ఇని, ఢ, ఛ, ఠ. ఎలా పలుకుతున్నాము అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. మరి మళ్ళీ ఒకసారి ఈ హల్లులని ఎలా పలుకుతాము అనేది గుర్తుపట్టండి. నేను రాస్తాను, ఈ అక్షరాలను ఏమంటారో చెప్పండి. చెప్పండి. వెరీ గుడ్, టా. మరి ఈ హల్లుని ఏమనాలి? ఘ. Very good. ఈ హల్లుని ఖ. Very good. చెప్పండి పిల్లలు. చ. మరి ఈ హల్లుని ఏమనాలి? ఇని. వెరీ గుడ్, చెప్తున్నారు కదా. డ. చెప్పండి పిల్లలు. వెరీ గుడ్, జ. గుర్తుపట్టగలుగుతున్నారు కదా. గ, ఠ, ఝ. పిల్లలు, నేను ఈ వీడియోలో ఒక్కసారి మాత్రమే మీకు పలికి చూపిస్తున్నాను, కానీ మీరు ఈ అక్షరము సొంతంగా గుర్తుపట్టే వరకు ఒకటికి నాలుగు సార్లు వీడియో ఆపి అయినా సరే నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు అక్షరాలన్నింటినీ గుర్తుపట్టగలుగుతారు. ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి లైన్గా ఎలా రాస్తాము, వర్ణమాలలోని హల్లులని ఎలా రాస్తామో ఆ పద్ధతిలో ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి హల్లులని రాసి చూపిస్తున్నాను. చదువుకుంటూ రాయండి. క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, జ, ఝ, ఇని. అర్థమవుతుంది కదా పిల్లలు?
చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, ట, ఠ, డ, ఢ, డ, ఢ, ణ, ణ. పిల్లలు, ఈరోజు ఈ వీడియో ద్వారా మనము కా నుండి ణ వరకు ఎలా పలకాలి, ఎలా చదవాలి, ఎలా రాయాలి అనే విషయాలను గురించి తెలుసుకున్నాం కదా. ఈ హల్లులని పూర్తిగా గుర్తుపట్టేలాగా నేర్చుకోండి. మరొక వీడియోలో మిగతా హల్లుల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.